Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొనకొండ మండలంలో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నూతన పదవి బాధ్యతలు చేపట్టిన దొనకొండ సబ్ ఇన్స్పెక్టర్ కె విజయ్ కుమార్ ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ ప్రెసిడెంట్ దారా నాతానియేలు, వైస్ ప్రెసిడెంట్ నూనె గుడిమెట్ల ఏషియా, దానయ్య యోహాన్ దైవ సేవకులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూనె యోహాను ప్రార్థన ఆశీస్సులు అందజేశారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, స్తోత్రం. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రియులు గౌరవనీయులు ఎస్ఐ గారు విజయ్ కుమార్ గారు కలుసుకోవడానికి ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి స్తోత్రాలు. దొనకొండ పాస్టర్స్ ఫెలోషిప్ సేవకులు అందరం మీ యొక్క దాసుని కలుసుకోవటానికి అధికారపూర్వకంగా ఈ మండలం మొత్తంలో కూడా మెజిస్ట్రేట్గా ఉన్నటువంటి ఎస్ఐ గారిని చేసుకున్నాను. స్తోత్రాలు. ఆయన ఈ మండలం మొత్తంలో తండ్రి ప్రభు ప్రజలలో కానీ, నాయకులలో కానీ, అధికారులలో కానీ మంచి పేరు ప్రతిష్టలు కలిగి అన్ని విధాలుగా ప్రభు గొప్ప కార్యము చేయుటకు సహాయం చేయండి. అన్యాయాన్ని ఎదిరించడానికి శక్తి కలిగిన వాడుగా, బలం కలిగిన వాడుగా ఈ రోజున మీ దీవించండి. అయ్యగారి యొక్క ఫ్యామిలీని మీరు దీవించండి. ఉన్నతమైనటువంటి రాబోయే దినాలలో కూడా ఉన్నతమైన స్థానాన్ని మీ దాసునికి మీరు దయచేయండి ప్రభు. అభివృద్ధి పరచండి. 30 60, 100 మీ కృపలో, మీ దయ కనికరములు అధికారంతో నాయన అభిషేకించండి. దీవెనకరంగా ఉంచండి, ఆశీర్వాదకరంగా ఉంచండి. మీ దాసు పట్ల గొప్ప కార్యములు జరిగించండి. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకందరికీ, అయ్యగారికి, ఆయన ఉన్నతమైనటువంటి స్థానానికి ఆయన కృప కరుణ కటాక్షములు దయా కనికరము సదాకాలంగా తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. God bless you.